ట్రాన్స్ఫార్మర్.
లోపల బయట లోపల ఇటువైపు ఉన్నారు బాబు, ఇటువైపు ఉన్నారు డాక్టర్.
హాస్టల్ ఉంది.
బీసీ హాస్టల్ వైపు, బీసీ హాస్టల్ వైపు అంటే ఊరు బయట అయిపోతుంది, జనాలకు యాదవ్ బజార్ దగ్గర
ఇది యాదవ్ బజార్ అవతల.
కరెక్ట్ సార్.
అంటే పాత ఊరికి జనానికి ఉపయోగపడుతుంది.
ఊరు బయట
ఊర్లో అయితే వాళ్ళు మనకి గ్రాంట్ కూడా
హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి స్థలం కావాలి సార్.
సార్ చూస్తాను.
ఎటు చూస్తారు, ఇటు చూస్తున్నారే.
శ్రీశైలం రోడ్ వైపు కొన్ని ల్యాండ్స్ ఐడెంటిఫై చేశాం సార్. అవి
కొంచెం సీరియస్ ఈ టీమ్స్ సర్వేలు మొత్తాన్ని పెట్టండి సార్.
ఆల్రెడీ రాళ్ళగుట్ట పోరంబోకు ఉన్నాయి సార్.
ఎందుకంటే సార్
రాళ్ళగుట్ట పోరంబోకు ల్యాండ్స్ ఉన్నాయి, అది ఫీజిబుల్, రోడ్డు యాక్సెసిబుల్గా ఉంది కొంచెం. ఇదైతే కొంచెం లాస్ట్ టైం మనం ప్రీవియస్గా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఏపీఐఐసీకి ఇచ్చిన ల్యాండ్స్ ఉన్నాయి సార్. వాళ్ళేమి ఇప్పటివరకు ఏమీ రిక్వెస్ట్ చేసుకోలేదు.
ఎక్కడండి ఏపీఐఐసిది?
మన బైపాస్ అవుతుంది sir,
బైపాస్ అవుతుంది, bypass right side.
కుష్టు వ్యాధి
forest land start అవుతుంది,
అది leprosy colony.
Leprosy colony స్టార్టింగ్
leprosy colony starting sir. అంటే రోడ్ యాక్సెస్ ఉంది, హైవే యాక్సెస్ ఉంది, కానీ మన టౌన్కి కొంచెం దగ్గరగా ఉంది. ఆ మూడు చూశాను సార్. నేను ఎస్ఎంపీ సార్ మళ్ళీ ఒకసారి చూపించాను.
ఇప్పుడు ఈ ఎరకల కాలనీలు వాటి వెనక ఇప్పుడు కేసీపీ వాళ్ళది ఇదివరకు బ్లాస్టింగ్ మెటీరియల్ పెట్టేది ఒకటి ఉంది కదా సార్, దాన్ని ఆనుకొని ఉన్న భూములన్నీ రెవెన్యూనా లేకపోతే ఫారెస్టా?
లాస్టింగ్
అట్లా సేమ్ టైం మనకు కొంచెం స్టేడియం కూడా కావాలా?
కేసీపీ సార్ మళ్ళీ సార్
స్టేడియం కొంచెం దూరమైనా ఇబ్బంది లేదు,
అవుట్స్కట్స్లోనే
ఉన్న ఇబ్బంది లేదు.
సార్. నేను ఆ ఏరియా ఒకసారి చేస్తాను సార్.
కళాకారుల కాలనీ, పోలీసు సుబ్రహ్మణ్యం కాలనీ వెనక వైపు వెనక వైపు వస్తుంది.
మనం
వెనక వైపు స్టేడియంకి ఏదన్నా అవకాశం ఉందా?
ఓకే సార్. స్టేడియం అంటే కనీసం ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ యాక్సెస్
అంత అవసరం.
కనీసం ట్రాక్ అని అన్నా కదా సార్ స్టేడియం.
ఎకర్స్
బ్రహ్మానందరెడ్డి స్టేడియం ఎంత ఉంది సార్?
అదే అదంటే ఘాట్ ఆఫ్ the
అసలు అది ఎంత ఉంది స్టేడియం అంటే? ఏం ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఏం జరగవు కదా సార్ ఇక్కడ.
ఎకరాలు
పది పన్నెండు ఎకరా కొంచెం దూరంగానైనా ఐడెంటిఫై చేయండి.
okay sir.
దానికి రీసెంట్గా మనకి కూడా వాళ్ళు కూడా ఐదు ఎకరాలు కనుక చూపిస్తే పార్క్ డెవలప్ చేస్తామని చెప్పారు వాళ్ళు. పార్క్ కూడా మేమే డెవలప్ చేస్తాము, సైట్ చూడమని.
ఈ నగరవనం అది ఆ రెవెన్యూ అయితే అద్భుతంగా ఉండేది, కానీ మనకి మొత్తం ఫారెస్ట్ మధ్యలో ఇరుక్కొని పోయి ఉన్నాం మనం.
Forest మనకి టౌన్ ఆనుకుని కూడా కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్. దాన్ని ఏదైనా డిఫారెస్టేషన్ చేసి అక్కడ అంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ మనం ప్రపోజ్ చేస్తే, ఇప్పుడు మనకి శ్రీశైలం వెళ్ళే రోడ్లోనే మన వెల్దుర్తి ఎంట్రన్స్లో ఉంది సార్, ఫారెస్ట్ ల్యాండ్ వస్తుంది సార్. ఈ కంటిన్యూస్ హౌసెస్ నాకు సార్.
నగరం ఎదురా
ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ఫారెస్టే.
లెఫ్ట్ సైడ్ సార్ అంతా ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. రోడ్డు హైవే ఎమ్మటే ఉంది అది కూడా సార్. అది ఏమన్నా మనకి ఇస్తే మన ఆల్టర్నేట్ ల్యాండ్ మనకి చాలా ఉంది సార్, అది ప్రపోజ్ చేసుకోవచ్చు. అది మనకేంటంటే ఊర్లో ఈ కాంప్లెక్స్ అంతా కూడా అక్కడ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది సార్.
ఈ టైంలో ఈ ముందు ఈ ల్యాండ్ సీజన్
అది సార్ షూర్ సార్, తప్పకుండా సార్.
మీ శిలాఫలకం వేపిస్తాం సాయంత్రం విత్ పోలీస్ ప్రొటెక్షన్.
ఏమొద్దు సార్, మీదే సార్, మాదే సార్, ఏమొద్దు సార్. ఇవన్నీ కూడా సర్వీస్ హాస్పిటల్ అంటే చిన్న విషయం కాదు సార్. ల్యాండ్ ఇవన్నీ కూడా ఒక అచీవ్మెంటే కదా సార్.
హాస్పిటల్లో హండ్రెడ్ బెడెడ్ అనేది ఖచ్చితంగా ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కట్టాలనేది. అంటే మనమైతే ముందుగా తొందరపడ్డాం, పార్టీ డెసిషన్ కూడా వచ్చింది, గవర్నమెంట్ డెసిషన్ కూడా.
సార్
అంటే మన ఇన్ ఫ్యూచర్ దాన్ని అవసరాన్ని మించి బెడ్స్ పెంచుకోవడానికి కూడా మన ఫ్యూచర్ ఇది కూడా పెట్టుకోవాలి.
బఫర్ కూడా పెట్టుకోవాలి సార్, ల్యాండ్ మనం కొంచెం బఫర్ పెట్టుకోవాలి సార్. ఆ మూడు మ్యాప్స్ నేను తీసుకొని వస్తాను సార్. సో తమరు కూడా ఒకసారి పర్సనల్గా కన్వీనియంట్ చూసుకుంటాను.
ఏంటంటే ఈ హాస్పిటల్స్ కట్టాయి ఇష్టారాజ్యంగా ప్లానింగ్ భవిష్యత్తు ఆలోచన లేకుండా ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు కట్టుకుంటూ పోయాడు.